జన్యు వనరులను పరిరక్షించడానికి కొత్త సాంకేతికతను అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లు ఐసీఏఆర్ ఎన్బిపిజిఆర్ డైరెక్టర్ డాక్టర్ జ్ఞానేంద్ర ప్రతాప్ సింగ్ తెలిపారు హైదరాబాద్ ఇక్రి లో నూతన ఆవిష్కరణలు రూపొందించేందుకు ఐసీఏఆర్ నేషనల్ బ్యూరో ఆఫ్ ప్లాంట్ జెనెటిక్ రిసోర్సెస్ సంస్థలు అవగాహన ఒప్పందం చేసుకున్నాయి ఇక్రి శాట్లోని ప్రపంచ కూరగాయల కేంద్రం సహకారంతో తమ పరిశోధన సామర్థ్యాలను మరింత బలోపేతం చేయడానికి ఈ ఒప్పందం చేసుకున్నట్లు ప్రతాప్ సింగ్ తెలిపారు దీనివల్ల రైతులకు వినియోగదారులకు ఒకే విధంగా ప్రయోజనం

Uh, genetic resources which are lying there in the gene bank of Bolivets. This MOU will be very uh, instrumental in uh, repatriation of those uh, germplasm lines and also exchange of material. And uh, I take this opportunity to thank all of you.